డ్రగ్స్ కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషికి అల్లు అర్జున్ మద్దతు. ఇటీవల పెద్ద సినిమాలకు టికెట్ రేట్లు పెంచాలంటే ఆ cinema hero anti drugs video ఒకటి చేసి ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషికి అల్లు అర్జున్ మద్దతు తెలిపారు. డ్రగ్స్ తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిదికి ఫోన్ చేయాలని సూచించారు. ఈ మేరకు బన్నీ స్పెషల్ వీడియో షేర్ చేశాడు.
రీల్ చేసే టైం ఆడుంది, వాడికి రోల్ చుట్టడానికే టైం సరిపోవట్లే.
రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు?
ఆ, మొదట్లో ఫ్రెండ్స్తో సరదా సరదాగా మొదలు పెట్టాడురా. తర్వాత దానికి అడిక్ట్ అయ్యి అప్పుల పాలైపోయి ఇంటికి కూడా పోకుండా వీడు ఆడబడితే ఆడు పడుంటున్నాడు రా. పాపం వాళ్ళ అమ్మని చూస్తే జాలేస్తుందిరా.
ఒరే, అలాంటి వాళ్ళని ఏం చేయాలో మన పుష్పన్ని ఎప్పుడో చెప్పాడురా.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number one nine zero eight phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళ మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు.
మేము జాగ్రత్తగా చూసుకుంటామమ్మా, మీరేం భయపడకండి.
ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడం. నెంబర్ గుర్తుంది కదా, one nine zero eight. Let's help the victims for better society.